కర్ణాటకలో సీఎం పదవి కోసం సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మధ్య పోటీ మరింత ముదిరింది. ఈసారి సీఎం కాకపోతే ఎప్పటికీ సీఎం కాలేనన్న ఆలోచనలో డీకే శివకుమార్ ఉన్నట్టుగా తెలుస్తోంది. అందుకే హైకమాండ్ మీద గతంలో ఎన్నడూ లేని విధంగా ఒత్తిడి పెంచారు. డీకే వర్గానికి చెందిన చాలా మంది ఎమ్మెల్యేలు ఢిల్లీలో క్యాంప్ వేశారు. ఆయన కూడా హుటాహుటిన ఢిల్లీకి చేరుకుంటున్నారు. హైకమాండ్ ముందు బల ప్రదర్శనకి సిద్ధమవుతున్నారు డీకే శివకుమార్. ఒక్కలిగా సామాజిక వర్గ నేతలు కూడా డీకే శివకుమార్ ని సీఎం చేయాలని ఒత్తిడి పెంచారు. పలువురు స్వామీజీలు డీకేతో సమావేశమయ్యారు. ఇక ఇదే టైంలో డీకే సీఎం కావాలని పలు చోట్ల ఆయన అభిమానులు యాగాలు చేశారు. ఆధిపత్య పోరు ముదురుతున్న వేళ ఒకే వేదికపై కనిపించారు సిద్ధరామయ్య, డీకే శివకుమార్. సిద్ధరామయ్య ముందే సోనియా గాంధీ త్యాగం గురించి ప్రస్తావించారు డీకే శివకుమార్. మన్మోహన్ లాంటి నేతను సోనియా ప్రధాని చేశారని, ఆమె ఎంతో త్యాగం చేశారన్నారు డీకే. ప్రధాని పదవిని సోనియా తిరస్కరించారన్నారు. అంతేకాదు, తాను కుల రాజకీయాలకు దూరమని, కాంగ్రెస్ కుటుంబమే తన కుటుంబం అంటున్నారు DK.
I don't want any of uh, uh, community angle. I have my own angle. My community is Congress community. Congress is my community. They, of course, I may belong to one community. They may like me. That is different. They, they, my love is there to all sections of the society. It may be a backward class, it may be a scheduled caste, it may be a minority, everyone. Even Vokkaligas are backward class people. No, no, I don't want any B J P read it. I had a personal meeting with one of my friends who has been hospitalized, who was not well. I went to meet him. He had helped me. And some educationist, he was, he was also, myself and other one school also, Mister Suresh also was with me. We went to meet him. We came, we were there for an half, one hour, and we, I returned back midnight itself. I don't want anything. I don't want anything. I'm not hurrying anything. My party will take at the right time.
అయితే సీఎం పదవిపై సోనియా గాంధీ తిరిగి వచ్చిన తర్వాతే కాంగ్రెస్ హైకమాండ్ తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.